జిల్లాలోకి గన్నవరం, ఎన్టీఆర్ జిల్లాలోకి గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలు, కొత్తగా మరికొన్ని రెవెన్యూ డివిజన్లు. నేడు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించి సమావేశంలో కీలక చర్చ. సో ఆంధ్రప్రదేశ్లో మనకి గన్నవరం, నూజివీడు నియోజకవర్గాల్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపే ప్రతిపాదన మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది. విజయవాడలో భాగంగా ఉన్న పెనమలూరు నియోజకవర్గాన్ని మాత్రం కృష్ణా జిల్లాలోనే కొనసాగించనున్నారు. మార్కాపురం, మదనపల్లె కేంద్రంగా రెండు కొత్త జిల్లాలతో పాటు పీలేరు, అద్దంకికి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పటికీ ప్రతిపాదనలు అయితే సిద్ధమయ్యాయి. మరికొన్ని రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు అంశం తాజాగా తెరపైకి వచ్చింది. ఈ రోజు సచివాలయంలో జరిగే సమావేశంలో దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని రెవెన్యూ డివిజన్ల మార్పులు చేర్పులపై ఉపసంఘం చర్చించి ప్రభుత్వానికి సిఫార్సు అయితే చేయనుంది. సీఎం చంద్రబాబు వద్ద మరోసారి చర్చిస్తారు. 10న జరిగే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు. ఒక నియోజకవర్గంలోని మండలాలన్నీ కూడా ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండేలా చూడాలనే అంశంపై పునరాలోచిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు చేయాల్సి ఉండటంతో అన్నింటినీ పరిశీలించి పరిష్కరించే సమయం కూడా ఇప్పుడైతే లేదు. జనగణన నేపథ్యంలో డిసెంబర్ నెలాఖరులో ఈ ప్రక్రియ ముగించాలి. వైకాపా ప్రభుత్వ హయాంలో మనం చూసుకున్నట్లయితే సమగ్ర కసరత్తు చేయకుండానే హడావుడిగా విభజన చేయడంతో సమస్యలు వచ్చాయి. అలాంటి తప్పు మరోసారి చేయకూడదని, పాలనా సౌలభ్యం, ప్రజల ఆకాంక్షల మేరకే శాస్త్రీయ విభజన జరగాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎలాగో ముందు ముందు నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగనుంది. తర్వాతే వాటికి అనుగుణంగా రెవెన్యూ డివిజన్లు సర్దుబాటు చేయొచ్చని ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా భారీ మార్పులు అయితే రాబోతున్నాయన్నమాట జిల్లాలో కొత్త జిల్లాల ఏర్పాటులోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.